Hi friends, welcome to M L A Varanasi Surya. శత్రువుకు కూడా పిలిచి భోజనం పెట్టగలిగే గొప్ప వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. శత్రువుని కూడా కౌగిలించుకోగలిగే గొప్ప మనసున్న వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. ఒరే రాజేష్, పవన్ కళ్యాణ్ గారి మీద అంత మాటలు అనాలని ఎలా అనిపించిందిరా నీకు? ఇంకోడు ఇంకోడు అంటే నేను కూడా వదిలేవాడిని. పవన్ కళ్యాణ్ గారిని ఈడు ఓడిస్తా అని చెప్పాడు. కానీ ఒకానొక స్టేజ్లో ఈడి మీద గొడవ జరిగితే, కారద్దాలు అవన్నీ పగలగొడితే, స్వయంగా ఈడు లీడర్ కూడా కాదు, కనీసం కార్యకర్త కూడా కాదు అని తెలిసి కూడా ఒకప్పుడు విపరీతంగా విమర్శించి తిట్టిన వీడిని అవన్నీ పక్కకు పెట్టి ఒక గొప్ప వ్యక్తి చేసే పనులు ఎలా ఉంటాయో తెలుసా? వీడికి వీడి నంబర్కి పర్సనల్గా ఫోన్ చేసి పరామర్శించి నీ వెనక నేనున్నాను, నువ్వు భయపడద్దు అని చెప్పేసి సో ఒక సపోర్ట్ ఇచ్చిన గొప్ప వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. అలాంటి వ్యక్తి మీద వీడు ఓడిస్తానని చెప్పడం అంత ఈజీగా ఎలా మర్చిపోతాం అనుకున్నాం రా? ఆయన మర్చిపోవచ్చు. ఆయన ఎందుకంటే చెప్తున్నా కదా, శత్రువును కూడా సాధారణంగా చాలా సింపుల్గా తీసుకొని కౌగిలించుకునే వ్యక్తి. సో నువ్వు కష్టాల్లో ఉన్నప్పుడు, నువ్వు ఇబ్బందుల్లో ఉన్నప్పుడు స్వయంగా పవన్ కళ్యాణ్ గారే ఫోన్ చేసి ఏం మాట్లాడారు విను. ఎప్పుడైనా బుద్ధి వస్తుంది. ఒకసారి అవి గుర్తొస్తే కనీసం ఇంత ఇంగిత జ్ఞానం వచ్చి మనిషిగా మారుతావేమో చూద్దాం.
మనసేనా జనసేన కోసం మనసేనా.
పవన్ కళ్యాణ్ గారు మాట్లాడతారండి.
సార్ సార్
రాజేష్ గారు నమస్కారం అండి.
సార్ సార్ నమస్తే సార్. మీ నాకు నమస్కారం పెట్ట కళ నిజం అర్థం అవట్లేదు సార్ నాకు.
లేదు, నాకు మీ గురించి మనమంతా చెప్తూ ఉంటాను. నేను స్నేహితులందరూ కూడా చెప్తుంటాను, యూనివర్సిటీ కూడా స్నేహితులు.
Sir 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 thank you sir.
నాకు నేను లేదు, లాస్ట్ టైం మీరు చెప్పారని చెప్పి, మీరు ఒక మాట అన్నారని చెప్పి నేను మన తాడేపల్లిగూడెం ఇన్సిడెంట్ కూడా, తాడేపల్లిగూడెం కూడా మన ఊర్లో మన ఐదు మంది మన మనల్ని కేసు పెడితే మీరు ఒకసారి మీరు రాలేదు కానీ వెంటనే స్పందించాను దానికి.
Sir sir అవును సార్, అవును సార్, అవును సార్.
లేదు, నేను ఏంటి గొడవ జరిగింది ఒకసారి చెప్పండి.
సో ఇలా ఫోన్ చేసి మాట్లాడే వాళ్ళు ఎవరైనా ఉంటారా? నువ్వు విపరీతంగా తిట్టావు పవన్ కళ్యాణ్ గారిని, చాలా విపరీతంగా తిట్టావు, అప్పటికే భయంకరంగా విమర్శించావు. అలాంటి నిన్ను నువ్వు కనీసం జనసేనలో కార్యకర్త కూడా కాదు, సభ్యత్వం కూడా నీకు ఇవ్వలేదు. అలాంటి ఒక సాధారణ మనిషికి పవన్ కళ్యాణ్ గారు ఫోన్ చేసి మాట్లాడే సిచ్యువేషన్ పవన్ కళ్యాణ్ గారికి మాత్రమే ఉంటుంది. నాకు తెలిసి ఇప్పుడున్న రాజకీయాల్లో ఎవరూ కూడా ఇలాంటి స్టెప్ అయితే ఖచ్చితంగా ఎవరు తీసుకోరు. తిట్టినప్పుడు అది మనసులో పెట్టుకొని వీడు కష్టాల్లో ఉన్నప్పుడు, కానీ భయంకరమైన కష్టం అది, అలాంటి కష్టంలో ఉన్నప్పుడు ఏమైపోతే మాకెందుకులే అని అనుకునే వాళ్ళే ఉంటారు. కానీ ఇలా పవన్ కళ్యాణ్ గారిలాగా ఫోన్ చేసి మరీ, పర్సనల్గా ఫోన్ చేసి మరీ ఏం కంగారు పడకు నేనున్నానని చెప్పేసే గొప్ప నాయకుడు నాకు తెలిసినంత వరకు ప్రజెంట్ ఉన్న రాజకీయాల్లో ఎవరు ఉండరు. వింటున్నావరా రాజేష్? చెవుల్లో ఏమైనా పెట్టుకొని విను, కొంచెం క్లారిటీ వస్తుంది. ఇలాంటి మనిషి మీద నువ్వు ఓడిస్తానని చెప్పడం, పవన్ కళ్యాణ్ గారిని ఓడిస్తానని చెప్పడం, నువ్వు మాట్లాడేప్పుడు నీ పరిస్థితి అంటూ అర్థమవుతుందా? Sir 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 అనుకుంటూ కనీసం పవన్ కళ్యాణ్ గారితో మాట్లాడే అర్హత కూడా లేదు నీకు. ఇలాంటి గాలినా కొడుకులందరూ పవన్ కళ్యాణ్ గారిని ఓడిస్తానని చెప్పడం. అందుకే చెప్తున్నా కదా, నీ నోటి దూల వల్ల నువ్వే సమస్యలన్నీ కొని తెచ్చుకుంటున్నావు. ఇప్పుడు అతిపెద్ద సమస్య వారణాసి సూర్య వచ్చి నీ ఎదురుగా ఒక భూతంలా కూర్చున్నాడు, ఒక యమకింకరుడిలా కూర్చున్నాడు. నువ్వు నా నుంచి తప్పించుకోవాలరా. పవన్ కళ్యాణ్ గారిని ఓడిస్తాడంట లండి కెబ్బాల్. చెబుతున్నా కదా, చిటికేసి చెప్తున్నాను, నువ్వు రాజకీయంగా ఎలా ఎదుగుతావో చూస్తాను నేను. Thank you so much and love you all. M L A Varanasi Surya. Immediate Rajesh గారి ఛానల్ని అన్సబ్స్క్రైబ్ చేసి రిపోర్ట్ ఆప్షన్ కొట్టండి. జన సైనికులు వీర మహిళలంతా మూకుమ్మడిగా వీటి ఛానల్ మీద దాడి చేయండి. Thank you so much and love you all. Me M L A Varanasi Surya. Thank you.